valentine's day ఈ రోజు గురించి ప్రత్యేకంగా ఈనాటి కాలం యువతకు చెప్పాల్సిన పనే లేదు. ప్రేమికుల దినోత్సవంగా ఈ valentine's day అనేది చాలా ప్రాచుర్యంలోకి వచ్చింది. అయితే ఈ valentine's day వెనుక ఉన్నటువంటి అసలు కథ ఏమిటి అనే విషయం చాలామందికి తెలీదు. ఏదో లైలా మజ్ను, పార్వతి దేవదాసు వీరిలాగా ఒక ప్రేమ కథ ఉందేమో అని అనుకుంటారు. అయితే ఈ వ్యాలంటైన్స్ డేకి సంబంధించి valentine అనేటువంటి ఒక వ్యక్తి గురించి మనం తెలుసుకోవాలి. ఆ వ్యక్తి ఒక ప్రేమ కథలో డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయినటువంటి వ్యక్తి ఏం కాదు. అయితే ఆ కథని తెలుసుకోవడం ద్వారా, ఆ ప్రేమ కథని తెలుసుకోవడం ద్వారా ఈ valentine ఎవరు, ఏం చేశారు అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. అది రోమా దేశం, రోమా సామ్రాజ్యం, క్రీస్తు శకం 2వ శతాబ్దం. అప్పట్లో క్రైస్తవులని ఘోరంగా హింసిస్తున్నటువంటి రోజులవి. రోమా సామ్రాజ్యం ఆనాటికి ఇంకా క్రైస్తవాన్ని స్వీకరించలేదు. ఆ కాలంలో క్రైస్తవుల మీద దాడులు చేసేటువంటి ఒక వ్యక్తి, ఒక శతాధిపతి, అనగా 100 మంది సైనికులకి అధిపతిగా ఉండేటువంటి లీడర్. ఆ లీడర్ పేరు సబీనో. ఈ సబీనో అనేటువంటి వ్యక్తి ఒక అమ్మాయిని చూసి ప్రేమించాడు. ఆ అమ్మాయి పేరు సెరాఫియా. చూడటానికి చక్కగా ఉన్నటువంటి అమ్మాయి, మంచి గుణగణాలు కలిగినటువంటి ఒక మహిళ. ఆ మహిళతో ఈ సబీనో ప్రేమలో పడ్డాడు. ఆమెతో కలిసి అనేక ప్రాంతాలకు వెళ్ళారు. వారిద్దరూ ఒకటే మతానికి సంబంధించినటువంటి వారు అనేటువంటి భావనలో ఉన్నారు. అయితే సబీనోకి ఒకరోజు ఒక విషయం తెలిసింది. అదేంటంటే ఈ సెరాఫియా అనేటువంటి స్త్రీ ఎవరైతే ఉన్నారో, తాను ప్రేమిస్తున్నటువంటి మహిళ ఎవరైతే ఉన్నారో, ఆ మహిళ ఒక క్రైస్తవ విశ్వాసానికి చెందినటువంటి వ్యక్తి. అది సబీనోను ఎంతగానో బాధ పెట్టింది. ఎందుకంటే క్రైస్తవులని తానే హింసిస్తున్నాడు, ఒకటవ రీజన్. రెండవది, క్రైస్తవులను పెళ్లి చేసుకున్నాడు ఈ విధంగా ఒక శతాధిపతి అని తెలిస్తే అతనికి మరణం తప్పదు. అలాంటి క్రమంలో ఈ ఇద్దరు తమ ప్రేమను ఎలా నిలబెట్టుకున్నారు అనేదే ఒక ప్రశ్న. అయితే వీరిద్దరూ ఆ మతం అనేటువంటి భావనలను కూడా దాటుకొని ముందుకు వెళ్ళడానికి సిద్ధమయ్యారు. ప్రత్యేకించి సబీనో గురించి మాట్లాడుకోవాలి. తాను ఒక శతాధిపతి అయి ఉండి అనేక మంది క్రైస్తవులను హింసిస్తున్నటువంటి వ్యక్తిగా ఉన్నప్పటికీ ఆ సెరాఫియా కోసం అతను తన మతాన్ని విడిచిపెట్టి బాప్తిజమం తీసుకోవడానికి రెడీ అయ్యాడు. ఎందుకంటే సెరాఫియా తనకు చెప్పింది, బాప్తిజమం అనేది తీసుకోకపోతే మేము పెళ్లి చేసుకోవడానికి వీలు లేదు అని చెప్పడంతో ఆ సబీనో ఏం చేశాడంటే తన మతం మారడానికి సిద్ధమయ్యాడు. అయితే బాప్తిజమం తీసుకోవడానికి కొంతకాలం ట్రైనింగ్ అనేది అవసరం. ఆ ట్రైనింగ్ కోసం ఆ ఫాదర్ల దగ్గర ఆ డీటెయిల్స్ అన్నీ అతను తెలుసుకుంటూ ఉన్నటువంటి క్రమంలో ఈ సెరాఫియా గురించి ఒక కీలకమైనటువంటి విషయం తెలిసింది. అదేంటంటే సెరాఫియా ఏదో ఆనాటికి తెలియనటువంటి ఒక వ్యాధితో బాధపడుతూ ఉంది. ఆమెకు మరికొన్ని రోజులు మాత్రం మిగిలి ఉన్నాయి అనేటువంటి విషయం సబీనోకి తెలిసింది. ఇక సబీనో తట్టుకోలేకపోయాడు, ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పుడు వారిద్దరూ కలిసి ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళారు. ఆ వ్యక్తి పేరే valentine. ఆ valentine ఎవరో కాదు, ఆ ప్రాంతానికి అనగా రోమ్ సామ్రాజ్యంలో వీరిద్దరు సబీనో సెరాఫియా ఉంటున్నటువంటి ప్రాంతానికి చెందినటువంటి బిషప్, ఒక catholic బిషప్. ఆ బిషప్ దగ్గరికి వెళ్ళి విషయాన్ని చెప్పారు. ఈ విధంగా మేము పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాము, అయితే మాకు రెండు రకాల అడ్డంకులు ఉన్నాయి. ఒకటి ప్రభుత్వం నుంచి అడ్డంకి ఉంది, రెండవది ఈ అమ్మాయి బాప్తిస్మం తీసుకోవాలని రూల్ పెట్టింది, అలాగే ఈ అమ్మాయి కూడా ఎక్కువ కాలం బ్రతకదు అని చెప్పడంతో మన valentine బిషప్ గారు ఏం చేశారంటే అతనికి అనేక రకాలైనటువంటి విశ్వాస సత్యాలను నేర్పించారు. కథోలిక విశ్వాస సత్యాలను నేర్పించి ఆ తర్వాత బాప్తిజమం ఇచ్చి వారికి పెళ్లి కూడా చేశారు. అయితే పెళ్లి చేసుకున్నటువంటి కొంతకాలానికే సెరాఫియా మరణించింది. ఆమె మరణించిన మరికొంతకాలానికే సబీనో కూడా మరణించారు. ఈ సబీనో సెరాఫియాది ఒక ఎంతో హృదయానికి హత్తుకునేటువంటి ఒక ప్రేమ కథ. ఆ ప్రేమ కథలో కీలకంగా వ్యవహరించి వారి యొక్క పెళ్లిని చేసినటువంటి వ్యక్తియే ఈ యొక్క పునీత saint valentine గారు. ఈ saint valentine అనేటువంటి వ్యక్తి క్రీస్తు శకం 170 నుంచి 250 మధ్యలో తెర్ని అనేటువంటి ప్రాంతానికి బిషప్గా పనిచేశారు. ఆ సమయంలో రోమా సామ్రాజ్యానికి రాజుగా క్లౌడియస్ గోతికస్ అనేటువంటి వ్యక్తి పరిపాలిస్తూ ఉన్నాడు. క్లౌడియస్ 2గా ఇతనికి పెద్ద పేరు ఉందన్నమాట. అయితే అతని కాలంలో అతను ఒక కఠినమైన నిర్ణయం తీసుకున్నాడు. అదేంటంటే రోమా సామ్రాజ్యం అనేది మరింతగా విస్తరించాలి. విస్తరించాలి అని అంటే చుట్టుపక్కల ఉన్నటువంటి సామ్రాజ్యాల మీద దాడులు చేయాలి. దాడులు చేయాలి అని అంటే సైన్యం కావాలి. కాబట్టి ఆ సైన్యం కోసం అతను ఒక కఠినమైన రూల్ తీసుకొచ్చాడు. సైన్యంలో చేరేటువంటి యువకులు ఎవరైనా సరే పెళ్లి చేసుకోవడానికి వీలు లేదు. అలాగే యువకులందరూ కూడా తప్పనిసరిగా వచ్చి సైన్యంలో పాల్గొని ఈ యుద్ధాలలో పాల్గొని ఆ యుద్ధాలు గెలవడం ద్వారా సామ్రాజ్యాన్ని విస్తరింపజేయాలి అనేటువంటి రూల్ని ప్రజల మీద రుద్దడం ప్రారంభించాడు. అయితే కథోలిక శ్రీసభలో పెళ్ళి లేదా వివాహము అనే దాన్ని ఒక దివ్య సంస్కారంగా కథోలిక శ్రీసభ చూస్తుంది. అంటే ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే ఈ పెళ్ళిళ్ళు ఇలాంటివి ఆగిపోకూడదు. ఎందుకనంటే పెళ్ళి జరిగితేనే తర్వాతి తరం రావడానికి వీలవుతుంది. పెళ్ళిళ్ళు అనేవి కంప్లీట్గా నిషేధం విధిస్తాయి. కొన్ని రకాలైనటువంటి పనుల కోసం లేదా ఒక ఉన్నతమైనటువంటి లక్ష్యం కోసం పెళ్లి చేసుకోకుండా ఉండడం వేరు. అలాగని అందరూ పెళ్లి చేసుకుండా ఉంటే సృష్టి క్రమం అనేది కంప్లీట్గా ఆగిపోతూ ఉంటుంది. అందువల్ల ఇలాంటి సృష్టి క్రమం ఆగిపోకూడదు అనేటువంటి ఉద్దేశంతో ఈయన ఏం చేశాడంటే ఎవరైతే ఈ యువకులందరూ కూడా పెళ్లి చేసుకోవాలనేటువంటి నిర్ణయం తీసుకొని ఉన్నారో వారు తమ తల్లిదండ్రులను తీసుకొని వచ్చి, అలాగే యువతి తరపున ఎవరైతే ఉంటారో వాళ్ళను కూడా తల్లిదండ్రులు తీసుకొని వచ్చినట్లయితే వాళ్ళిద్దరికీ కూడా పెళ్లి చేసేటువంటి ఆ కార్యక్రమాన్ని valentine అనేటువంటి వ్యక్తి తీసుకున్నాడు. సో ఆ క్రమంలో చక్రవర్తి ఇచ్చినటువంటి ఆజ్ఞ ఏదైతే ఉందో ఆ ఆజ్ఞని ఒక రకంగా valentine అనేటువంటి వ్యక్తి మీరినట్లుగా చూస్తున్నాం. చక్రవర్తి ఇచ్చినటువంటి ఆజ్ఞని మీరినట్లుగా చూస్తున్నాం. పైగా ఆ రోజుల్లో క్రీస్తు శకం 170 నుంచి 250 ఆ సమయంలో ఈ వచ్చినటువంటి రోమా సీజర్లు అందరూ కూడా అప్పుడు ఉన్నటువంటి క్రైస్తవ పెద్దలను అయితే బిషప్లని, ఆ తర్వాత విశ్వాసులను కూడా వీళ్ళు ఆ మతానికి చెందిన వారు అని తెలిస్తే వాళ్ళ మీద దాడులు చేసి వాళ్ళని చంపేటువంటి రోజులు ఉండేవి. సో ఆ క్రమంలో ఇతను క్రైస్తవుడై ఉన్నాడు, అది ఒకటవ నేరం అంటే ఆనాటి ప్రభుత్వం ప్రకారం. ఇక రెండవదిగా అతను ఈ విధంగా తెలియకుండా, చక్రవర్తికి తెలియకుండా పెళ్ళిళ్ళు చేస్తున్నాడు అనేటువంటి విషయం రెండవది. ఈ రెండు తెలిసినప్పుడు ఆ చక్రవర్తి ఏం చేశాడంటే ఇతన్ని బంధించాడు. వాలంటైన్ని తీసుకెళ్ళి బంధించి చెరసాలలో వేశారు. అయితే ఇది అప్పట్లో అంటే క్రీస్తు శకం 100 నుంచి 400 మధ్య చాలా కామన్గా జరిగేది. అతను ఒక బిషప్ అని తెలియగానే తీసుకుని వెళ్ళి వెంటనే ఆ జైల్లో వేస్తూ ఉండేవారు చెరసాలలో. ఇది ఆనాడు జరుగుతూనే ఉంది. saint valentine కూడా అలాగే వెళ్ళి జైల్లో పడ్డారు. జైల్లో పడినప్పటికీ కూడా అతను తన దగ్గరకు వచ్చేటువంటి విశ్వాసులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా పలకరిస్తూ ఉండేవాడు, వారి కొరకు ప్రార్థిస్తూ ఉండేవాడు. అలాగే ఒక మహిళ ఎపిలెప్సీ అనేటువంటి బాధతో బాధపడుతూ ఉంది, ఒక సమస్యతో బాధపడుతూ ఉంది. అదేంటంటే ఈ కళ్ళకు సంబంధించినటువంటి ఒక రోగం లాంటిది అది. సో ఆమెకు కూడా అతను చెరసాల నుంచే ఒక స్వస్థత లాంటిది ఇచ్చినట్లుగా కూడా చరిత్ర చెబుతూ ఉంది. సో ఈ విధంగా అతను చెరసాలలో ఉంచినప్పటికీ కూడా ఈ విధంగా ఇంకా నియమాన్ని మీరుతూనే ఉన్నాడు, ఆ తర్వాత పెళ్ళిళ్ళు చేస్తూనే ఉన్నాడు అని తెలుసుకున్నటువంటి చక్రవర్తి valentine ఏం చేశాడంటే రోమ్ నగర శివారుకు తీసుకువెళ్ళి, అంటే రోమ్ నగరం యొక్క నగరం వెలుపలికి తీసుకుని వెళ్ళి అక్కడ తల నరికించి చంపేసినట్లుగా చరిత్ర చెప్తూ ఉంది. సో ఈ విధంగా saint valentine అనేటువంటి వ్యక్తి catholic విశ్వాసంలో ఒక దివ్య సంస్కారమైనటువంటి జ్ఞాన వివాహాలు జరిపించినందుకు గాను హత్య చేయబడ్డాడు, హతసాక్షిగా మరణించాడు. సో ఆయనకు గుర్తుగా ఫిబ్రవరి 14వ తేదీన catholic శ్రీసభ ఆయన గుర్తు చేసుకుంటూ, పునీత valentine గారు మీరు తీసుకున్నటువంటి ఆదర్శాలు ఏవైతే ఉన్నాయో, పెళ్ళిళ్ళు ఆగిపోకూడదు, అది ఒక దివ్య సంస్కారం అనేటువంటి విశ్వాసంతో మీరు చేసినటువంటి ఆ గొప్ప కార్యం ఏదైతే ఉందో అది మాకు స్ఫూర్తిని అందిస్తుంది అని చెప్పేసి అప్పట్లో ఆ catholic శ్రీసభ ఫిబ్రవరి 14న ఆయన పునీతుడిగా చేసుకున్నటువంటి ఆ రోజును జరుపుకుంటూ వచ్చేది. సో అక్కడ నుంచి valentine's day అనేది ప్రాచుర్యం పొందింది. సో ఆయన ఈనాడు మనం చూస్తున్నట్లుగా ఈ ప్రేమికులు లవ్ బర్డ్స్ పార్కుల్లో రోడ్ల మీద తిరిగే లవ్ బర్డ్స్తో ఆయనకి సంబంధం ఏం లేదు. ఆయన చేసింది ఏంటి అని అంటే జ్ఞాన వివాహం. అంటే తల్లిదండ్రుల సమక్షంలో ఒక బిషప్గా ఆయన పెళ్లి చేశాడు. సో అలాంటి పెళ్ళిళ్ళు ఈనాడు ప్రేమ వివాహాలు లేదా రోడ్ల మీద తిరగడం valentine's day అనేసి అలా టర్న్ అయింది. అది ఒరిజినాలిటీ కాదు. పెళ్ళిళ్ళు అనే కాన్సెప్ట్ ఇక్కడ మెయిన్, ప్రేమ అనే కాన్సెప్ట్ ఇక్కడ ముఖ్యం. అలాగని ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకోకూడదు అని కథోలిక శ్రీసభ ఏం చెప్పదు. ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు, దాంట్లో ప్రాబ్లం ఏం లేదు. అయితే తల్లిదండ్రులు దానికి అనుమతిస్తే అది మరింత అర్థవంతంగా ఉంటుంది అనేది మనం అర్థం చేసుకోవాలి. సో ఇకపోతే 1969వ సంవత్సరం వరకు ఈ సెయింట్ valentine's day అనేది కథోలిక శ్రీసభ తీసుకొచ్చినటువంటి క్యాలెండర్లో ఉండేది. అయితే మొదటి శతాబ్దంలో, మొదటి శతాబ్దం కాదు, మొదటి 3 శతాబ్దాల్లో దాదాపు ముగ్గురు saint valentine అనేటువంటి వ్యక్తులు ముగ్గురు ఉన్నారంట. సో అందువల్ల ఏ valentine ఎవరు అనేటువంటి క్లారిటీ పూర్తిగా లేకపోవడం వల్ల 1969లో రివైజ్ చేసినటువంటి చర్చ్ క్యాలెండర్లో ఆయన పేరును తొలగించారు. అయితే ఆయన కూడా ఒక పునీతుడు. ఆయన కొరకు ఆయనకి మనం ప్రార్థనలు చేయవచ్చు. ఇదిగో మా ప్రేమ కొరకు ప్రార్థించండి, మా పెళ్లి కొరకు ప్రార్థించండి అని చెప్పి యువతి యువకులు సెయింట్ valentine ప్రార్థనలు చేసుకోవచ్చు. దేవుని యొక్క కృప ఆయన ద్వారా అందాలి అనేది సెయింట్ వ్యాలంటైన్స్ డేలో ఉన్నటువంటి అత్యంత ముఖ్యమైనటువంటి అంశం. సో సెయింట్ valentine's day అంటే ఈరోజు మనం చూసేది కాదు అని గుర్తుంచుకుంటే చాలు. ఒకవేళ మీకు లవ్ మ్యారేజ్ చేసుకోవాలా వద్దా, లవ్ మ్యారేజ్ అసలు చేసుకోవచ్చా క్రైస్తవ విశ్వాసం ప్రకారం అనేది మీకు ఏదైనా డౌట్ ఉంటే తప్పకుండా కింద డిస్క్రిప్షన్లోను అలాగే కామెంట్ బాక్స్లో కూడా పిన్ చేసి పెడతాను. ఆ వీడియోని మీరు చూసినట్లయితే మీకు క్లియర్ అండర్స్టాండింగ్ అనేది వస్తుంది. Thank you very much.